Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, రిపబ్లిక్ డే సందర్భంగా మన యాప్లో కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ముఖ్యంగా T S P S C group two new course అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. త్రిపుల్ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే మీకు పూర్తిగా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించడం జరుగుతుంది. సో దీనిలో మీకు paper one, paper two, paper త్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే ఉంటాయి. టూ త్రీ డేస్లో ఇంకా కంప్లీట్ వీడియోస్ కూడా దీనిలో అప్లోడ్ చేయబడతాయి. సో ఎకానమీకి సంబంధించి రాబోయేటువంటి సర్వేకి సంబంధించిన అంశాలు కూడా ముందు ముందు దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్కి సంబంధించి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా హ్యాండ్ రైటింగ్ నోట్స్ సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. దీనిలో మీకు జాగ్రఫీ, అదేవిధంగా ఇండియన్ సొసైటీకి సంబంధించి సపరేట్గా కూడా చేయడం జరిగింది. సో జాగ్రఫీ అంటే తెలంగాణ, ఇండియా, వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి హండ్రెడ్ రూపీస్ అనేది మీకు షార్ట్ నోట్స్ ఉంటుంది. అదేవిధంగా ఇండియన్ సొసైటీకి సంబంధించి ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ ఆఫర్స్ అనేది ఒకటే రోజు ఉంటాయి కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సభ్యులుగా మరో ఐదుగురు, కొత్త బోర్డు ఏర్పాటు అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం నిన్న ఈవినింగ్ కూడా అప్డేట్ అయితే చూసాం. సో టీఎస్పీఎస్సీకి సంబంధించి మనకు కొత్త బోర్డు అయితే ఏర్పడడం జరిగింది. సో మనకు కొత్త నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఏ నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు టీఎస్పీఎస్సీకి ప్రభుత్వం కొత్త బోర్డును అయితే ఏర్పాటు చేసింది. సో ఇందులో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులైతే ఉన్నారు. చైర్మన్గా విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి, సభ్యులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారిని అనితా రాజేంద్ర, అదేవిధంగా పోస్టల్ సర్వీస్ అధికారి అయినటువంటి ప్రొఫెసర్ అమీరుల్లా ఖాన్ కావచ్చు, జేఎన్టీయూ ప్రొఫెసర్ యాదయ్య, జెన్కో ఈడీగా చేసినటువంటి రామమోహన్ రావు అండ్ మాజీ మున్సిపల్ కమిషనర్ పాల్వాయి రజనీ కుమారిని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు నిన్న ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు అన్ని న్యూస్ పేపర్ల అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మనం వెలుగు న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే వాళ్ళ బయోడేటాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించి ప్రభుత్వం మనకు G O number forty three forty ఫోర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అబ్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో దానికి సంబంధించిన అంశాలను అయితే ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం మనకు ఐదుగురు సభ్యులు చైర్మన్ తోటి సో మనకు TSPSC అయితే నూతన బోర్డు అయితే ఏర్పడడం జరిగింది. సో దీని ద్వారా మనకు కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, ఆల్రెడీ జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన ఫలితాలు కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ నవ తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. TSPSC ముందు సవాళ్ళు ఎన్నో అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పారదర్శకంగా నియామకాలు ప్రక్రియ జరిగే సాగేనా, సో పార్లమెంట్ ఎన్నికల కోడ్లోపు నోటిఫికేషన్లు వస్తాయా, సో మొదటి మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామన్నటువంటి కాంగ్రెస్, సో నిరుద్యోగుల ఎదురు చూపులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే త్వరలో group one, group two, group three రాత పరీక్షల తేదీల ఖరారు అని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ ఫోర్ ఫలితాల వెల్లడికి మార్గం అని చెప్పేసి కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలక మండలిని నియమించడంతో నియామకాల ప్రక్రియ ముందుకు సాగేందుకు మార్గం సుగమమైందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో నిరుద్యోగ యువతలో ఆశలు చిగురించాయి. అయితే బీఆర్ఎస్ హయాంలో ప్రశ్నపత్రాల లీకేజ్తో TSPSC అబాసు పాలైంది. నిరుద్యోగులు, రాజకీయ పార్టీల నాయకుల నుంచి పెద్ద ఎత్తున దానికి సంబంధించి అయితే మనకు అప్పుడు విమర్శలు రావడం జరిగింది. అదేవిధంగా మనకు బీఆర్ఎస్ వైఫల్యాలను మనకు ఏదైతే ఎన్నికల సందర్భంగా ఎత్తి చూపడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక TSPSC చైర్మన్ అదేవిధంగా సభ్యుల యొక్క నియామకం నియామక నియామకం నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఎంతో పారదర్శకంగా చేపడతామని చెప్పేసి పలుమార్లు ప్రకటించడం జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దీంతో పాలక మండలిపై మరింత బాధ్యత పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పారదర్శకంగా నియామకాల ప్రక్రియను చేపట్టడం వారి ముందున్నటువంటి ప్రధాన సవాల్గా ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. సో ఇందులో TSPSC ద్వారానే ఎక్కువ ఉద్యోగాలు భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఫిబ్రవరి లేదా మార్చిలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ రానుంది. అది వస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. అప్పుడు నియామకాల ప్రక్రియ చేపట్టే చేపట్టేందుకు అవకాశం అయితే ఉండదు. అయితే దీంతో ఎన్నికల కోడ్ రావడానికి ముందే వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ అవుతాయా అన్నది అందరిలో చర్చానీయాంశంగా మారిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ నిజం అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల కోడ్ ముందే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా అనేది కూడా ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ మార్క్ అయితే చెప్పవచ్చు. సో అదేవిధంగా కొత్త పాలక మండలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలంటే ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే మళ్ళీ కండక్ట్ చేయాల్సి ఉంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు గ్రూప్ టూకి సంబంధించి కూడా ఇచ్చారు. సో ఇక్కడ గ్రూప్ టూ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వం అయితే వాయిదా వేసింది. గ్రూప్ టూ రాత పరీక్షకు ఎప్పుడు నిర్వహించాలనేది త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి తెలిపింది. సో మొత్తం మనకు అప్పుడు గ్రూప్ టూకి సంబంధించి ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. మరి దీనికి సంబంధించి మనకు మళ్ళీ పోస్టు కలుపుతారా, మరి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారా అనేది వేచి చూడాలి. దాదాపుగా అప్పుడు ఐదు లక్షల యాభై ఒక వెయ్యి మంది అయితే అప్లై చేసుకున్నారు. సో మనకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా కొత్త వారికి అప్లై చేసుకునే ఛాన్స్ కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ తెలంగాణలో తొలి గ్రూప్ త్రీ ద్వారా అంటే తొలి నోటిఫికేషన్ మనకి గ్రూప్ త్రీ అనేది దీని ద్వారా మనకు పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి TSPSC రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చింది. దీనికి సంబంధించి కూడా ఇంకా ఎగ్జామ్ డేట్స్ అయితే మనకు డిక్లేర్ కాలేదు. సో వాటిని కూడా ఖరారు చేయాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా లాస్ట్కి చూసినట్లయితే ఇక్కడ మనకు గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి సంబంధించి రాత పరీక్ష గత ఏడాది జూలై ఒకటిన నిర్వహించినటువంటి విషయం తెలిసిందే. అయితే పేపర్ వన్కు ఏడు లక్షల అరవై రెండు వేల మంది, పేపర్ టూకు ఏడు లక్షల అరవై ఒక మంది అయితే అభ్యర్థులు హాజరయ్యారు. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం మనకు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ అయితే TSPSC రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసినటువంటిదే. అయితే గ్రూప్ ఫోర్ మెరిట్ మెరిట్ జాబితాను విడుదల చేయాల్సి అయితే ఉంది. దీనికోసం అభ్యర్థులు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ లిస్టుకు సంబంధించి అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇది మనకు మేబీ ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో కూడా దీనికి సంబంధించి మనకు క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి మనకు జీఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయవలసి అయితే ఉంది. ఇంకా నోటిఫికేషన్ కూడా, కొత్త నోటిఫికేషన్లు కూడా ఏం రిలీజ్ చేస్తారని చూడాలి. ఇంకా ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ చూసినట్లయితే ఇంకా వేగంగా పోస్టుల భర్తీ అంటూ ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. టీఎస్పీఎస్సీకి కొత్త రూపుతో ఉద్యోగార్థుల్లో ఆశాభావం, ప్రభుత్వ చొరవపై హర్షం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. So Telangana state public service కమిషన్ను గాడిన పెట్టే అంశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ పట్ల ఉద్యోగార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చైర్మన్ అదేవిధంగా సభ్యులను నియమించి టీఎస్పీఎస్సీకి కొత్త రూపు తీసుకురావడంతో ఇక ఉద్యోగాల భర్తీనే తరువాయి అని అని ఆశగా ఎదురు చూస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిజానికి గత ప్రభుత్వం హయాంలో టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ సహా వివిధ పోస్టుల పరీక్షలు జరిగాయి. కానీ పేపర్ లీకేజీ కావచ్చు, పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థులకు బయోమెట్రిక్ హాజరు తీసుకోకపోవడం వల్ల ఇటువంటి పరిణామాల వల్ల ఆ ఎగ్జామ్స్ అయితే రద్దయ్యాయి. సో దీనివల్ల టీఎస్పీఎస్సీ అప్పుడు అప్రతిష్ట పాలైతే కావడం జరిగిందనమాట. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ టీఎస్పీఎస్సీ ప్రక్షాళనపై నిరుద్యోగులకు హామీ ఇచ్చింది. సో అధికారం చేపట్టిన వెంటనే బోర్డును ప్రక్షాళన చేసి పరీక్షలు పకడ్బందీగా నిర్వహిస్తామని చెప్పేసి అయితే స్పష్టం చేసింది. సో దానిలో భాగంగా ఇప్పుడు మనకైతే బోర్డును అయితే చేంజ్ చేసింది. మరి నోటిఫికేషన్స్ ఏ విధంగా రిలీజ్ చేస్తారనేది మనం వేచి చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ తాజా మాజీలపై విచారణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో లీకేజీలో వారి పాత్రపై దర్యాప్తుకు ప్రభుత్వం ఆదేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు రాజీనామా చేసినటువంటి గత బోర్డు పైన విచారణ జరిపించాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసిందంటే ఇక్కడ ఇచ్చారు. సో లీకేజీ దర్యాప్తులో భాగంగా ఇప్పటి వరకు పలువురు ఉద్యోగులను అరెస్ట్ చేయగా ఇప్పుడు బోర్డు తాజాగా మాజీల పాత్రపైన దృష్టి సారించినట్లు సమాచారం. సో టీఎస్పీఎస్సీ పదవులకు చైర్మన్ కావచ్చు, నలుగురు సభ్యులు రాజీనామా చేయగా వారి రాజీనామాలను ఆమోదించేటువంటి సమయంలో గవర్నర్ తమిళసై కీలక వ్యాఖ్యలు చేశారు. సో ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో నిష్పక్షపాతంగా సిట్ దర్యాప్తును కొనసాగించాలని, బాధ్యులైనటువంటి వారిని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆమె స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఎవరైతే ఈ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కారకులు ఉంటారో సో వారిపైన సో సిట్ దర్యాప్తు అనేది నిష్పక్షపాతంగా చేయాలని చెప్పేసి కూడా గవర్నర్ ఇక్కడ కోరినట్లే చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లే ఒక అప్డేట్ అయితే మనకు ఈనాడులో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఆలస్యం చేయొద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆర్ కృష్ణయ్య డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ మనకు డిఎస్సికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్ మనకు షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలనకు సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. ఇక దాంతోపాటు మనకు ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడులో వచ్చినటువంటి ఈ పేపర్ ఆర్టికల్స్ నేను ఒక పీడిఎఫ్ చేసి మన టె మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తున్నాను. దానికి సంబంధించిన లింక్ అనేది మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే ఉంటుంది. ఒకసారి మీరు దాంట్లో జాయిన్ అయ్యి వీటిని డౌన్లోడ్ చేసుకున్న తగ్గ నుంచి మీరు చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియో ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వెంకయ్య నాయుడు చిరంజీవులకు పద్మ విభూషణ్ అంటే ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా ఐదుగురి ఐదుగురికి రెండో అత్యున్నత పౌర పురస్కారం, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ, నూట ముప్పై రెండులో తెలుగువారు ఎనిమిది మంది అంటే ఇక్కడ చూడవచ్చు. సో మొత్తం మన మొత్తం మీద అయితే మనకు కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డ్స్ని అయితే ప్రకటించింది. మనకు రెండో అత్యున్నత పౌర పురస్కారంగా పిలిచేటువంటి పద్మ విభూషణ్ అనేటువంటిది ఐదుగురికి రావడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్. ఈ ఐదుగురికి సంబంధించి ఎవరికి వచ్చింది, ఏ విభాగంలో వచ్చింది, ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు అని చెప్పేసి మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మనకు రానున్నటువంటి వన్ ఇయర్ వరకు జరిగేటువంటి ఎగ్జామ్స్లో వీటికి సంబంధించి క్వశ్చన్స్ పడుతూనే ఉంటాయి. దీని మీద నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో చేస్తాను. దానిలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే పదిహేడు మందికి మనకు పద్మ భూషణ్ రావడం జరిగింది, నూట పది మందికి పద్మశ్రీ. సో ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. అదేవిధంగా మొత్తం నూట ముప్పై రెండు మందికి ప్రకటించారు. సో దీనిలో మన తెలుగువారు ఎనిమిది మంది ఉన్నారు. అంటే తెలుగువారు అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ ఏపీకి, మన తెలంగాణకు సంబంధించిన వారు ఇక్కడ ఎనిమిది మంది అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మాజీ ఇక్కడ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, అదేవిధంగా ప్రముఖ సినీ నటు అయినటువంటి చిరంజీవి గారికి రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ వరించింది, అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి. సో వీరితో పాటు కళారంగం నుంచి నృత్యకారిణిగా సీనియర్ నటీమణులైనటువంటి వైజయం తిమాల బాలి అనేటువంటి పర్సన్ కావచ్చు. ఇట్లా మొత్తం ఐదుగురికి అయితే వచ్చింది. నేను దీన్ని మీకు సపరేట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైనటువంటి తెలుగు వారు ఇక్కడ చూడవచ్చు, అంటే తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు ఓన్లీ. సో తెలంగాణకు సంబంధించి ఐదుగురికి పద్మశ్రీ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ గడ్డం సమ్మయ్య కావచ్చు, దాసరి కొండప్ప, అదేవిధంగా విఠలాచార్య అండ్ ఆనందాచారి అండ్ అదేవిధంగా ఇక్కడ సోమ్లాల్ అని చెప్పేసి ఇట్లా వీళ్ళ ఐదుగురికి తెలంగాణ నుంచి రావడం జరిగింది. వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటి, వీళ్ళకి ఏ విభాగంలో వచ్చాయనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాంట్లో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక పద్మ భూషణ్ అవార్డుల గ్రహీతలు కూడా ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో అయితే జరిగింది. దాదాపు అన్ని న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ ప్రతిపాదనకు ఆమోదం తెలిపినటువంటి తమిళసై అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా తెలంగాణ ఉద్యమంలో కీలక కీలకంగా వ్యవహరించినటువంటి ఆచార్య కోదండరాం కావచ్చు, అదేవిధంగా సియాసత్ పత్రిక ఎడిటర్ అయినటువంటి అమీర్ అలీఖాన్ ఎంపికైనట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు గవర్నర్ కోటా కింద ఎంత పర్సెంటేజ్ని ఎంపిక చేయవచ్చు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఎమ్మెల్సీలుగా నియామకానికి వారి పేర్లను ప్రభుత్వం ప్రతిపాదించక మనకు గవర్నర్ తమిళసై నిన్న గురువారం ఆమోదించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో వీటికి సంబంధించి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ డిఎస్ చౌహాన, సౌమ్య మిశ్రాలకు అత్యున్నత అత్యుత్తమ సేవా పురస్కారాలు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో ఆరుగురికి శౌర్య, పద్నాలుగు మందికి ఉత్తమ సేవా పథకాలు. సో రాష్ట్రపతి పురస్కారాలను ప్రకటించినటువంటి కేంద్రం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇవి గుర్తుంచుకోండి. శౌర్య ఎంతమందికి వచ్చాయి అండ్ ఎంతమందికి ఉత్తమ సేవా పథకాలు వచ్చాయి అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గురువారం ప్రకటించినటువంటి రాష్ట్రపతి పురస్కారాలకు ఇరవై మూడు మంది తెలంగాణ అధికారులు, సిబ్బంది ఎంపికయ్యారంట. సో వీరిలో ఆరుగురికి శౌర్య పథకాలు, ఇద్దరికి ఉత్తమ సేవా పథకాలు అయితే వచ్చాయంట. సో మన తెలంగాణ నుంచి. సో పద్నాలుగు మందికి ఉత్తమ సేవా పురస్కారాలు కూడా దక్కినాయి. దీనిలో టోటల్ ఇరవై మూడు మందిని ఇట్లా మనం డివైడ్ చేసుకుంటే ఇది ఈ రకంగా అయితే ఉంది. సో ఉత్తమ జీవన్ రక్ష పథకానికి ఒకరు ఎంపికయ్యారంట. అలాగే మనకు సిబిఐ హైదరాబాద్ యూనిట్ నుంచి ఒకరు ఉత్తమ సేవా పురస్కారానికి దక్కించుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పదకొండు వందల ముప్పై రెండు మంది ఈ దేశవ్యాప్తంగా ఈ పథకాలకైతే ఎంపిక కావడం జరిగింది అనమాట. తెలంగాణ నుంచి శౌర్య పతాక విజేతలు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఎంతమంది ఇక్కడ మనం అన్నాం కదా ఆరుగురు అన్నారు కదా, ఆరుగురికి సంబంధించినటువంటి ఇక్కడ వాళ్ళ లిస్ట్ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తమ సేవా పథక విజేతలు మనకి ఇద్దరికి, ఎవరు ఈ డిఎస్ చౌహాన్ కావచ్చు, సౌమ్య మిశ్రాలు కదా, వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఉత్తమ సేవా పథకాలకు ఎంపికైనటువంటి ఇక్కడ పదమూడు మందికి సంబంధించిన లిస్ట్ ఇచ్చారు. ఇంకా జైళ్ళ శాఖలో ఉత్తమ సేవా పథకం విజేతలకు సంబంధించి ఇట్లా మనకు డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సర్ఫరాజ్ సర్ఫరాజ్కు ఎన్నికల సంఘం పురస్కారం అంటూ జరగవచ్చు. సో అసెంబ్లీ ఎన్నికల్లో మనకు ఉత్తమ విధానాలు అమలు చేసిన విభాగంలో కేంద్ర ఎన్నికల సంఘం నుంచి మనకు తెలంగాణ రాష్ట్ర సంయుక్త ముఖ్య ఎన్నికల అధికారిగా చేసినటువంటి సర్ఫరాజ్ అహ్మద్కు సో ఇక్కడ మనకు అతనికి బెస్ట్ ఎలక్టోరేట్ ప్రాక్టీసెస్ విభాగంలో అవార్డు అయితే అందుకోవడం జరిగింది అనమాట. ఇది కూడా గుర్తుంచుకోండి. ఒకే రోజు రెండు అవార్డులకు ఎంపిక అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు రాష్ట్రపతి అత్యుత్తమ సేవా పథకానికి ఎంపికైనటువంటి సీనియర్ పోలీస్ అధికారి పౌర సరఫరా శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గురువారం ఎన్నికల సంఘం నుంచి మరో పురస్కారాన్ని కూడా అందుకున్నారంట. సో రాచకొండ పోలీస్ కమిషనర్ అసెంబ్లీ ఎన్నికల సజావుగా సమర్థవంతంగా నిర్వహించినందుకు గాను సో ఇక్కడ ఎన్నికల సంఘం నుంచి కావచ్చు, ఇటు మనకు ఏది ఇక్కడ శౌర్య శౌర్య పురస్కారం కూడా ఒకటే రోజు రెండు పురస్కారాలు అందుకున్నటువంటి పర్సన్గా కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎనభై మందికి రాష్ట్రపతి శౌర్య పురస్కారాలు అంటే ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. సో ఆరుగురికి కీర్తి చక్ర అండ్ పదహారు మందికి శౌర్య చక్ర. ఇది మొత్తం మనం ఇండియా వైడ్గా చూసినప్పుడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సైనిక దళాల సిబ్బందికి ఆరుగురికి కీర్తి చక్ర, అదేవిధంగా పదహారు మందికి శౌర్య చక్ర సహా మొత్తం ఎనభై మందికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ శౌర్య పురస్కారాలను అయితే ప్రకటించారు. సో కీర్తి చక్ర ప్రకటించిన వారిలో ముగ్గురు, శౌర్య చక్రకు ఎంపికైనటువంటి వారిలో ఇద్దరు మరణాంతరం ఈ పురస్కారాలను పొందినట్టు చూడవచ్చు. దేశవ్యాప్తంగా కీర్తి చక్ర అనేది మనకు రెండో అత్యున్నత శాంతికాల శౌర్య పురస్కారంగాను, అదేవిధంగా శౌర్య చక్ర అనేటువంటి మూడో అత్యున్నత అవార్డుగా అయితే మనం చూస్తాం. సో శౌర్య చక్ శౌర్య పురస్కారాల్లో యాభై మూడు మంది అంటే ఏడుగురికి మరణాంతరం వచ్చిందట దీనిలో. అదేవిధంగా సేనా మెడల్కు ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా సైనిక దళాలు ఇతర సిబ్బందికి చెందినటువంటి మూడు వందల పదకొండు మందికి రాష్ట్రపతి గారు అయితే అవార్డులు అయితే ప్రకటించారు. అదేవిధంగా ట్వెల్త్ ఫెయిల్ అధికారికి ఉత్తమ సేవా పథకం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ట్వెల్త్ ఫెయిల్ సినిమా కథలో కథానాయకుడైనటువంటి ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ రియల్ లైఫ్లోనూ హీరోగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఉత్తమ సేవా పథకాన్ని అయితే ప్రకటించింది అనమాట. సో ఇటీవల కాలంలో చాలా వైరల్ అయినటువంటి సినిమా, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా చూడనట్లయితే సినిమా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇతనికి ఉత్తమ సేవా పథకం కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే one day cricketer of the year Virat Kohli అంటే ఇక్కడ మనం చూడవచ్చు. So team India star batter Virat కోహ్లీకి I C C one day cricketer of the year award అయితే రావడం జరిగింది. సో నేడు కోహ్లీ కనబరిచినటువంటి అద్భుత ప్రతిభకు గాను ఐసీసీ పురస్కారం అయితే ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సో ఇక్కడ ఈ అవార్డు కోహ్లీని వరించడం ఇది నాలుగోసారి కాగా ఇదే అత్య అధిక అత్యధికం అనమాట. సో నాలుగు సార్లు మనకు ప్రపంచ చరిత్రలో, క్రికెట్ చరిత్రలో ఇట్లా నాలుగు సార్లు అవార్డు పొందడం కూడా ఇదే ఫస్ట్ టైం అంట. నిరుడు కోహ్లీ వన్డేలో పదమూడు వందల డెబ్బై ఏడు పరుగులు చేశారంట. వన్డేలో అత్యధిక సెంచరీలు చేసినటువంటి ప్లేయర్గా కూడా క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ను దాటేసినటువంటి విరాట్ కోహ్లీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఇది T twenty cricket player of the ఇయర్గా ఎవరికి వచ్చింది అవార్డు అనేది మనం లాస్ట్ వీడియోలో చూస్తాం. అది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ ద్వారా మనం కొన్ని కోర్సెస్ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, TSPSC గ్రూప్ టూకి సంబంధించి న్యూ కోర్స్ అయితే లాంచ్ చేశాం. సో దీనిలో మీకు వన్ ఆర్ టూ డేస్లో ఇంకా కంప్లీట్ అన్ని వీడియోస్ కూడా అందుబాటులోకి వస్తాయి. చాలా మంచి ఫ్యాకల్టీ తోటి క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఎకానమీకి సంబంధించి న్యూ అప్డేట్స్ కూడా మీకు రాబోయేటువంటి సర్వేని కూడా దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ రోజు ఒకటే రోజు మీకు నైంటీ నైన్ రూపీస్కు ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్స్ అయితే అందిస్తున్నాం. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్కి ఉంది. దీనిలో మీకు జాగ్రఫీ, ఇండియన్ సొసైటీ అయితే సపరేట్గా చేయడం జరిగింది. కావాలనుకున్నారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.